అందరికీ నమస్కారం. Harshavardhan Devotional యూట్యూబ్ ఛానల్కి పునః స్వాగతం. మరొక సబ్స్క్రైబర్ అడిగినటువంటి ధర్మ సందేహానికి ఈ భాగంలో సమాధానం తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం. పూజ చేయడం, జపం చేయడం, స్తోత్రాలు పారాయణ చేయడం, ధ్యానం చేయడం వీటన్నిటిలో ఏది గొప్పది తెలియజేయగలరు అంటూ ప్రియాంక గారు హైదరాబాద్ నుంచి అడుగుతున్నారండి. చాలా మంచి ప్రశ్న అడిగారు. ఎందుకనంటే అందరిలో కూడా ఇటువంటి సందేహం ఉంటుంది. చాలామంది పూజలు చేస్తూ ఉంటారు, చాలామంది జపం చేస్తూ ఉంటారు, కొంతమంది ధ్యానం చేస్తుంటారు, అట్లాగే కొంతమంది స్తోత్రాలు పారాయణ చేస్తూ ఉంటారు. వీటన్నిటిలో కూడా ఏది గొప్పది అనేటటువంటి విషయాన్ని తెలియజేయమని చెప్పి అడిగినారు. ఏది గొప్పది అంటే మన యొక్క సనాతన ధర్మంలో తరించడానికి ఎన్నో రకాల మార్గాలు ఉన్నాయి. అవి కర్మయోగము, భక్తి యోగము, ధ్యాన యోగము, జ్ఞాన యోగము. వీటిల్లో ఏదో ఒక మార్గం ద్వారా తరించవచ్చు అని చెప్పి మనకి శాస్త్రాలు తెలియజేస్తున్నాయి. కర్మయోగము అంటే మనం పూజ చేయడము, హోమాలు చేయడము ఇత్యాదివంతా కూడా కర్మయోగం కిందకు వస్తాయండి. అట్లాగే భక్తి యోగం అనేసరికి స్తోత్రాలు పారాయణ చేయడము, ఉపాసనలు ఇవంతా కూడా భక్తి యోగం కిందకు వస్తాయి. తర్వాత యోగ మార్గం అంటే ధ్యానము, ప్రాణాయామము ఇత్యాది అంతా కూడా అష్టాంగ యోగం, యమ నియమ ఆసన ప్రాణాయామ ప్రత్యాహార ధారణ ధ్యాన సమాధి అనేటటువంటి అష్టాంగ యోగం ద్వారా తరించేటటువంటి మార్గం ఉన్నది. తర్వాత జ్ఞాన మార్గం అంటే ఉపనిషత్తులు, బ్రహ్మసూత్రాలు ఇత్యాది వేదాంత శ్రవణం చేసి వేదాంత విచారణ ద్వారా ఆ భగవత్ సాక్షాత్కారాన్ని పొందేటటువంటి మార్గాన్ని జ్ఞాన మార్గం అంటాం. ఈ విధంగా అటు కర్మ మార్గము, భక్తి మార్గము, యోగ మార్గము, జ్ఞాన మార్గం ద్వారా తరించేటటువంటి ఎన్నో ఉపాయాలను మనకి మహర్షులు తెలియజేస్తున్నారు. అయితే ఇక్కడ అమ్మగారు అడిగినటువంటి ప్రశ్న పూజలు, స్తోత్రపారాయణ, జపము, ధ్యానము ఇత్యాది వాటిలో ఏది గొప్పది అంటున్నారు. మనకి ఒక శ్లోకం ఉంది. అది ఏమిటంటే ప్రథమా ప్రతిమా పూజ జపస్తుతిస్తు మధ్యమాః ఉత్తమా మానసీ పూజ సోహం భావో ఉత్తమోత్తమః అని శ్లోకము. దీని యొక్క అర్థం ఏమిటి అంటే ఇక్కడ పూజ చేయడం గొప్పదా, జపం చేయడం గొప్పదా, ధ్యానం చేయడం గొప్పదా, పారాయణ చేయడం గొప్పదా అంటే అది మన మనస్సు యొక్క స్థితి మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి ఆధ్యాత్మిక మార్గంలో అప్పుడే ప్రారంభమైనటువంటి వారికి పూజ చేయడం అనేది చాలా గొప్ప విషయం. అంటే మనం ఏ కర్మ చేయనివ్వండి, మన మనస్సు అనేది ఆ కార్యం మీద లగ్నం అయిందా లేదా అనేదే ఇక్కడ ప్రధానమైనటువంటి అంశము. మనకి భగవద్గీతలో కూడా ద్వాదశాధ్యాయాన్ని మొదలు పెడుతూ అర్జునుడు అడిగేటటువంటి ప్రశ్న అదే. అయ్యా ఏవం సతతయుక్త ఏ భక్తాస్త్వాం పర్యుపాసతే ఏ చాప్యక్షరమవ్యక్తం తేషాం కే యోగ విత్తమాః అని అర్జునుడు అడుగుతారు. అయ్యా సగుణారాధన గొప్పదా, నిర్గుణారాధన గొప్పదా? అంటే మనం ఒక విగ్రహమో లేదో ఒక చిత్రపటమో పెట్టుకుని ఆ పూజ చేయడము ఇత్యాది అంతా గొప్పదా, లేదు నిరాకారమైనటువంటి పరమాత్మని ధ్యానము ఇత్యాది వేదాంత శ్రవణం ద్వారా సాక్షాత్కరింపజేసుకోవడం గొప్పదా, ఏ విధమైనటువంటి ఆరాధన గొప్పది అని అర్జునుడు ప్రశ్న అడిగినప్పుడు భగవానుడు సమాధానం తెలియజేస్తూ అక్కడ సగుణారాధన గొప్పదా నిర్గుణారాధన గొప్పదా అనేటటువంటి భేదం లేకుండా మన మనస్సు దేని యందు శ్రద్ధ పెడుతుందో అదే గొప్పది, శ్రద్ధ ముఖ్యమే తప్ప ఫలానాది గొప్పది అని చెప్పలేదండి. ఆ విధంగా అప్పుడే ఆధ్యాత్మిక మార్గంలోనికి వచ్చినటువంటి వారందరికీ కూడా పూజ చేయడం అనేది చాలా గొప్ప విషయము. పూజ అనేది బాహ్యమైనటువంటి ఒకానొక కర్మ. అంటే చూడండి, మనం చక్కగా చిత్రపటం ఒకటి పెట్టుకుంటాము, ఆ పుష్పాలు, ధూపము, దీపము, నైవేద్యము ఇదంతా పెట్టుకుంటాం. అంటే బాహ్యంగా కనపడుతూ ఉన్న ఈ యొక్క వస్తువులన్నీ ఆ బాహ్యంగా కనపడేటటువంటి దాని మీద మన మనస్సుని లగ్నం చేసి పూజ చేసినట్లయితే పూజ చాలా గొప్పది. ఏ విధంగా చెయ్యాలి అంటే ఒక పుష్పాన్ని మనం తీసుకున్నామంటే ఆ పుష్పం తీసుకున్న దగ్గర నుంచి మన మనస్సు ఆ పుష్పంలోనికి చేరిపోవాలి. ఆ పుష్పం అట్లా చేత్తో ప్రయాణం చేస్తూ ఉంటే మన మనస్సు కూడా పుష్పంతో పాటుగా ప్రయాణం చేసి ఆ పుష్పాన్ని ఆ భగవంతుడి యొక్క పాదం దగ్గర వేసేసినామంటే మన మనస్సు కూడా అక్కడ సమర్పింపబడాలి. ఆ విధంగా చేసేటటువంటి పూజ చాలా గొప్పది. కాబట్టి ప్రథమ ప్రతిమా పూజ ఆధ్యాత్మిక మార్గంలో మొట్టమొదటి మెట్టుగా ఈ పూజ, హోమము ఇత్యాది బాహ్యమైనటువంటి కర్మలన్నీ కూడా చెప్పబడినవి. జపస్తుతిస్తు మధ్యమాహ అంటే ఒక మెట్టు ఎక్కినట్లయితే పూజలో మనం గనక సఫలీకృతం అయినట్లయితే జపస్తుతిస్తూ ఒక మహనీయుడి ద్వారా, సద్గురువు ద్వారా ఒకానొక దివ్య మంత్రాన్ని ఉపదేశం పొంది ఆ మంత్రాన్ని అక్షరలక్షలుగా జపం చేయడం కానివ్వండి, లేదు స్తోత్ర పారాయణలు, మనకి ఇష్టదేవత యొక్క స్తోత్రాలు ఈ కాలంలో చూస్తున్నాం, విష్ణు సహస్రనామం, లలితా సహస్రనామం, హనుమాన్ చాలీసా, అట్లాగే ఎన్నెన్నో స్తోత్ర పారాయణలు చేస్తూ ఉన్నారు. అటువంటి స్తోత్ర పారాయణలు ఇవంతా కూడా రెండవ మెట్టుగా చెప్పబడినది. ప్రథమా ప్రతిమా పూజ మొట్టమొదటి మెట్టుగా పూజలు, హోమాలు ఇవి చెప్పబడితే, రెండవ మెట్టుగా జపస్తుతిస్తు మధ్యమాహ, ఇది మధ్యమమైనటువంటిది జపం చేయడము లేదు స్తోత్ర పారాయణలు చేయడము, ఇది కూడా చాలా గొప్పదే. ఎందుకంటే ఆ స్తోత్రాలంతా కూడా ఆయా దేవతల యొక్క గుణగణాలను గురించి విశేషంగా తెలియజేస్తున్నాయి కాబట్టి అటువంటి తన యొక్క ఇష్టదేవతని స్తుతించడం ద్వారా మనస్సు ఆనందపడడం అనేది గొప్ప విషయము. అందుకని జపస్తుతిస్తు మధ్యమాహ, ఈ జపం చేయడము, స్తోత్ర పారాయణ చేయడం అనేది మధ్యమమైనటువంటిది. ఇక ఆ తరువాత ఉత్తమ మానసీ పూజ. ఇక మూడవ మెట్టు ఏమిటయ్యా అంటే ఇప్పటి వరకు కూడా మనం చేసినటువంటి ఆ కర్మ అంతా కూడా బాహ్యంగా కనపడుతుంది. ఇక మూడవ మెట్టుగా ఉత్తమమైనటువంటిది ఏమిటంటే ఉత్తమ మానసీ పూజ. మన మనస్సులోనే ఆ భగవంతుని భావన చేసుకోవడము, మనస్సులోనే పూజించడము, మనస్సు అంతా భగవంతుని గురించే ఆలోచించడము ఇత్యాది అంతా కూడా ఉత్తమమైనటువంటిదిగా చెప్పబడినది. ఇక నాలుగవది సోహం భావ ఉత్తమోత్తమః.
ఎప్పుడైతే మనం ఈ పూజలు, వ్రతాలు, నోములు ఇవంతా చేసినామో ఆ మెట్టు దాటి పైకొచ్చి జపము, స్తోత్రపారాయణలు ఇత్యాదివన్నీ చేసి ఆ మెట్టు దాటి పైకొచ్చి మనం మనస్సులోనే ఆ భగవంతుడిని భావన చేసుకుని మానస పూజ చేసుకుంటూ అందులో కూడా సఫలీకృతులమై నాలుగో మెట్టు అయినటువంటి సోహంభావో ఉత్తమోత్తమః, ఆ పరమాత్మని నేనే, అంతా కూడా ఆ పరబ్రహ్మ స్వరూపమే, అహం బ్రహ్మాస్మి తత్వమసి ఇత్యాది మహావాక్యాలను సద్గురువుల ద్వారా శ్రవణం చేసి విచారణ చేసి ఆ ఆత్మస్వరూపం నేనే అని తెలుసుకోవడం ఏదైతే ఉందో సోహం భావో ఉత్తమోత్తమః, అది ఉత్తమోత్తమ స్థితి అని చెప్పి మనకి శాస్త్రాల్లో తెలియజేయబడింది. కాబట్టి పూజ గొప్పదా, జపం గొప్పదా, ధ్యానం గొప్పదా, వేదాంత శ్రవణం గొప్పదా అంటే అది మన మనస్సు యొక్క స్థితి మీద ఆధారపడి ఉంటుంది. ఉదాహరణకి కొంతమంది ధ్యానం అని కూర్చుంటారండి. ధ్యానంలో కూర్చున్నప్పటికీ మనస్సు అక్కడ లగ్నం అవ్వదు. ఎన్నిసార్లు చేసినా అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే మన మనస్సు ఇంకా ధ్యానం చేసేటటువంటి స్థితికి ఎదగలేదు. కాబట్టి మనం ఒక మెట్టు దిగి మళ్ళీ స్తోత్ర పారాయణలు, పూజలు అవి చేస్తూ ఉండాలి. లేదు స్తోత్రాలు చదువుతున్నా నోరు పాటికి నోరు స్తోత్రం చదువుతుంది, మనస్సు ఎక్కడికో వెళ్ళిపోతుంది అనుకోండి, అప్పుడు మనం అర్థం చేసుకోవాల్సింది మనం స్తోత్ర పారాయణలకు కూడా మన మనస్సు ఇంకా చేరలేదు, కాబట్టి మనం విగ్రహారాధన చెయ్యాలి అని చెప్పి పూజలు ఇత్యాదివి చేసుకుంటూ ఉండాలి. అట్లా మన మనస్సు యొక్క స్థితిని బట్టి మనం పూజ చేయవలనా, జపం చేయవలనా, లేదు మానస పూజ, ధ్యానం అనేది మన మనస్సు యొక్క స్థితి మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకు అంటే ఒకదాంతో ఒకటి ఇదంతా కూడా ఇంటర్ కనెక్షన్ అండి. శంకరాచార్యులు చెప్తారు, ఫలంచ కారణం పుష్పం ఫలం పుష్ప వివర్జితం జ్ఞానంచ కారణం కర్మ జ్ఞానం కర్మ వివర్జితం అని చెప్పి శ్లోకము. దాని అర్థం ఏమిటి అంటే ఫలంచ కారణం పుష్పం. ఉదాహరణకి ఒక మామిడి చెట్టు ఉందండి. మామిడి చెట్టుకి చూడండి, వేసవికాలం రాగానే పూత వస్తుంది. ఫలంచ కారణం పుష్పం, ఆ మామిడి పండు ఏదైతే ఉందో అది తయారవ్వాలంటే దానికి కారణం ఏమిటి అంటే ఒక రెండు నెలల ముందు ఆ మామిడి చెట్టుకు కాసినటువంటి ఒకానొక పుష్పమే తర్వాత కాలంలో పండు అవుతుంది. కాబట్టి ఫలంచ కారణం పుష్పం, ఆ యొక్క ఫలానికి పండుకి కారణం ఏమిటి అంటే పుష్పము. ఫలం పుష్ప వివర్జితం, ఎప్పుడైతే ఈ పుష్పము వికసించి అది పిందెగా మారి పిందె కాయ అయ్యి కాయ పండయిందో అప్పుడు పుష్పం అనేది కనపడకుండా పోతుంది. అదేవిధంగా జ్ఞానంచ కారణం కర్మ, మనకి జ్ఞానం కలిగింది అంటే ఇందాక చెప్పుకున్నట్టు ఉత్తమోత్తమమైనటువంటి ఆ స్థితికి వెళ్ళాలి, అంత ఆత్మస్వరూపం అని తెలుసుకోవాలనేటటువంటి స్థితికి వెళ్ళాలంటే జ్ఞానంచ కారణం కర్మ, ఆ స్థితి కలగాలంటే ఇంతకు ముందు చెప్పినటువంటి ఆ పూజ, జపము, స్తోత్రపారాయణలు ఇవంతా కూడా కారణమవుతుంది. ఏ విధంగా అయితే ఒక ఫలం తయారవ్వడానికి పుష్పము కారణమయ్యి ఫలం తయారైన తర్వాత పుష్పం లేకుండా పోతుందో, ఆ విధంగా ఇక్కడ జ్ఞానం కలగాలి అంటే జ్ఞానంచ కారణం కర్మ. ఆ జ్ఞానానికి కారణం మనం చేసేటటువంటి ఈ కర్మయోగమే. భగవత్ పూజ, భగవద్ ఉపాసన, స్తోత్ర పారాయణలు ఇవంతా కూడా మనకి పుణ్యాన్ని సంపాదించి జ్ఞానాన్ని పొందేందుకు సహకరిస్తాయి. ఆ పుణ్యం ద్వారా జ్ఞానం ఎప్పుడైతే పొందినామో జ్ఞానం కర్మ వివర్జితం, పండు కాసిన తర్వాత పుష్పం లేకుండా అయిపోయినట్లుగా అటువంటి జ్ఞానాన్ని పొందిన తర్వాత వీటితో అవసరం లేనటువంటి స్థితికి వెళ్తాడు మానవుడు అని చెప్పబడింది. అందుకని జ్ఞానంచ కారణం కర్మ, జ్ఞానం కర్మ వివర్జితం అని శ్లోకం మనకి. అయితే కొంతమంది ఏమిటి అంటే కొద్దిగా పై లెవెల్లో ఉన్నటువంటి వారు ఈ పూజలంతా కూడా అనవసరము, ఈ హోమాలు అనవసరము, ఇదంతా కాదు ధ్యానం చేయాలి అని చెప్పి చెప్తూ ఉంటారు. అట్లా వీటిని తక్కువగా ఎన్నడూను విమర్శించరాదు. ఎందుకు అంటే ఉదాహరణకి మనకి ఉపదేశామృతం అనేటటువంటి గ్రంథంలో మహర్షి మలయాళ స్వామి వారు చెప్తారు, ఒకానొక ఆయన ఒక నదిని దాటాలని అనుకున్నారు. దాటాలనుకున్న నది దగ్గరికి వెళ్ళి అక్కడ ఒక పడవ ఉంటే ఆ పడవ ఎక్కి అవతలకు వెళ్ళినారు. వెళ్ళిన తర్వాత ఇక నేను నదిని దాటేసినాను కదా, ఈ పడవతో అవసరం ఏముంది అని చెప్పేసి పడవ తీసి అవతల పారేయరు కదండి. ఎందుకంటే మనము దాటడానికి ఆ పడవ సహకారం అందించింది, ఇంకా అదే పడవ ఎంతో మందిని నదిని దాటించడానికి అవసరము అనేటటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి. అదే మనకు ఒక సామెత కూడా ఉంటుంది, ఏరు దాటిన తర్వాత తెప్ప తగలేసినట్లు అంటాం మనం. అంటే నువ్వు ఏరు దాటావని చెప్పి నీకు అవసరం లేదు అని చెప్పి దాన్ని చులకన చేయకూడదు. ఇంకా ఎంతో మంది ఆ స్థాయికి రావడానికి అదే కారణం అవుతుంది. కాబట్టి పూజ గొప్పదా, జపము గొప్పదా, స్తోత్ర పారాయణ గొప్పదా, ధ్యానం గొప్పదా, వేదాంత శ్రవణం గొప్పదా అంటే మానవుడు తన యొక్క మనోస్థితిని బట్టి తానున్నటువంటి స్థితికి దేని యందు మనస్సు లగ్నం చేయగలనేటటువంటిది ఆలోచించుకుని ఆయా కార్యక్రమాలను చేస్తూ చిట్ట చివరికి జ్ఞానాన్ని, ఆత్మ జ్ఞానాన్ని పొంది తానే పరబ్రహ్మ స్వరూపం అని తెలుసుకోవాలి, అదే మోక్షము అని చెప్పి మనకి ఉపనిషత్తులన్నీ కూడా ఘోషిస్తున్నాయి. కాబట్టి అమ్మగారు చాలా చక్కనైనటువంటి ప్రశ్న అడిగి ఎందరికో ఉపకారం చేస్తున్నారు. ఈ విధంగా వారి వారి స్థితిని బట్టి ఆయా కార్యక్రమాలు చేసుకోవాలనేది దీనికి సమాధానము. ఈ ప్రశ్న అడిగినటువంటి ప్రియాంక అమ్మగారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. మీకు ఆధ్యాత్మికంగా ఎటువంటి సందేహాలు ఉన్నప్పటికీ కూడా కామెంట్స్ రూపంలో పోస్ట్ చేసినట్లయితే దానికి కూడా సమాధానాలు తెలియజేసేటటువంటి ప్రయత్నం చేస్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ విషయాన్ని ఇతరులకు పంచేందుకు షేర్ చేసి ఇంకా మరిన్ని విషయాల కోసం మన Harshavardhan Devotional యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోగలరు. నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు.